Welcome to VRR tutorials. Hindi నేర్చుకుందాం. వీటిని మీకు తగ్గట్టుగా మీరు మార్చుకుంటూ చెప్పుకోవాలి, ఓకేనా? నేను కృష్ణ, my Krishna who, my Krishna who. నేను ఒక టీచర్ను, my teacher who. My నేను, టీచర్ టీచర్, who అయి ఉన్నాను, నేను టీచర్ని అయి ఉన్నాను, నేను టీచర్ను, my teacher who. నేను వైజాగ్లో ఉన్నాను, మై నేను, వైజాగ్ వైజాగ్, మే లో హూ ఉన్నాను, మై నేను, వైజాగ్ మే వైజాగ్లో హూ ఉన్నాను. నేను వైజాగ్ నుండి, నేను వైజాగ్ నుండి, మై నేను వైజాగ్ సే who అయి ఉన్నాను, నేను వైజాగ్ నుండి అయి ఉన్నాను, నేను వైజాగ్ నుండి, my Vizag say who. సే అంటే నుండి అని అర్థం వస్తుంది. అలాగే నేను బాగున్నాను, మై నేను, ఠీక్ హూ బాగున్నాను, మై ఠీక్ who నేను బాగున్నాను. ఓకే, ఇదే మై అచ్చా who అని కూడా చెప్పొచ్చు అనమాట. మై నేను, అచ్చా who బాగున్నాను, మై అచ్చా who నేను బాగున్నాను. ఓకే, my అచ్చి who. ఒకవేళ మీరు లేడీ అయితే కనుక మై అచ్చి who అని చెప్తారనమాట. జెంట్ అయితే అచ్చా, లేడీ అయితే అచ్చి అని చెప్పాల్సి ఉంటుంది. సో ఇలా తెలుగు ద్వారా హిందీ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకున్నట్టయితే VRR ట్యుటోరియల్స్ని యూట్యూబ్లో, ఫేస్బుక్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Thank you.